ఇల్లు కట్టిన్నాము ఎన్నికల మేనిఫెస్టోలో మేము చెప్పినట్టుగా అని ఆయన ముఖ్యమంత్రి గారిని కన్విన్స్ చేసుకోలేకపోయారు. లేదా ముఖ్యమంత్రి గారు వినలేదు, లేదా టిడ్కో ఇల్లు ఇచ్చారు. మేమైతే ఎప్పుడు ఇండిపెండెంట్ హౌసే ప్రిఫర్ చేస్తాము. ఇప్పుడు సీఎం గారు కూడా ఇండిపెండెంట్ హౌస్లే మీకు అందరికి ఇస్తున్నారు. ఒక విషయం, ఆయన ఏదో చేస్తాను అంటే నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు. త్రిమూర్తులు గారు గెలుపు మంచి మెజార్టీతో గెలుపు ఖాయమవుతుంది. దానికి మేమందరం కూడా పట్టాభి గారు, ఒక పక్క రాజబాబు ఒక వార్డులు తిరుగుతున్నారు, మా మనవాళ్ళు బుజ్జి వాళ్ళు పక్కన తిరుగుతున్నారు. మేమందరం సంఘటితంగా పనిచేసి మంచి మెజార్టీతో గెలిపించి ఇంతవరకు అయినా డబ్బుతో గెలిచారు, ఇప్పుడు ఏం కాదు, అలా పనిచేద్దాం. ఇంతవరకు గెలుపంతా కూడా డబ్బుతో జరిగింది.
ఇప్పటి వరకు జరిగినటువంటి ఎన్నికలన్నీ కూడా ధనానికి జనానికి మధ్య జరిగింది. 3 సార్లు జనం ఓడిపోయారు, ధనం గెలిచింది. రేపు ఎన్నికల్లో జగన్మోహన్ గారి రెడ్డి గారి 5 సంవత్సరాలు చేసిన సంక్షేమం వల్ల అతను పక్కన బటన్ నొక్కితే లక్షల లక్షల వాళ్ళ ఖాతాలో వేస్తున్నటువంటి పరిస్థితి చూసిన తర్వాత ఈయన ఇచ్చే 1000కో 2000కో ఓటు వేయడానికి ప్రజలు సిద్ధంగా లేరు అనేటువంటిది రేపు జరగబోయే ఎన్నికల్లో మాత్రం జనం గెలుస్తారనేటువంటిది చాలా స్పష్టంగా కనపడుతుంది. అదే అతనికే ప్రజల మీద విశ్వాసం అంటూ ఉంటే, 3 సార్లు నేను ఎమ్మెల్యే చేశాననేటువంటి ప్రజలు నన్ను గెలిపిస్తారనేటువంటి విశ్వాసం ఉంటే ఒక రూపాయి కూడా నేను ఖర్చు పెట్టకుండా ఓటు కొనుక్కోకుండా ఎన్నికల్లో వస్తానని చెప్పానండి. అతనికి ఏమైనా ధైర్యం ఉంటే వస్తాడు కాదు, వచ్చిన తర్వాత అడగండి, అతనికి ఏమైనా ధైర్యం ఉంటే అడగమనండి.
ఇప్పుడు mandapeta నియోజకవర్గానికి వస్తున్నాను. చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడు ప్రజలతోనే ఉంటూ ప్రజల సమస్యలు తీరుస్తూ మాకు ఒక thotatrimurthulu గారు ప్రతి ఇంటికి ఒక అన్నలాగా ఉండి అన్ని సమస్యలు తీరుస్తూ మరి ఎంతో మంది మహిళలు ఈ ఎండలో కూడా వచ్చి ఎంతో ఎంతో బాగా జరిగింది నిజంగా ఈరోజు నామినేషన్ ప్రక్రియ. మరి ఇలాంటిది ఎప్పుడూ చూడలేదు. ప్రజలు కూడా కోరుకుంటున్నారు త్రిమూర్తులు గారే రావాలని. ప్రతి వార్డుకి వెళ్ళినా సరే మా thotatrimurthulu గారిని గెలిపించుకుంటాము అని చెప్పడం చాలా ఆనందంగా ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమానికి చాలా ఇష్టపడుతున్నారు. అలాగే thotatrimurthulu గారు చేస్తున్న ప్రతి పనికి న్యాయానికి కూడా చాలా మంచిని ఎంచుకుంటున్నారు. మంచి నాయకుడు రావాలని కోరుకుంటున్నారు. ఇప్పటి వరకు 15 సంవత్సరాల నుంచి మరి ఏ నాయకుడు కూడా ప్రజల్లో లేరు. మనం ఏ పని చేసుకోవాలని వెళ్ళినా సరే ఎవరు అందుబాటులో ఉండేవారు కాదు. కానీ thotatrimurthulu గారు అలా కాదు, 3 సంవత్సరాలైనా సరే 30 సంవత్సరాల నుంచి ఉన్నట్టుగా ప్రతి ఒక్కరూ కూడా కోరుకోవడం నిజంగా చాలా ఆనందదాయకంగా ఉంది. ఈయన వచ్చాక మన mandapeta ఇంకా బాగా ఉండాలని కోరుకుంటూ ఇంకా ఇంకా నియోజకవర్గం మొత్తం కూడా చాలా బాగుండాలని కోరుకుంటూ చాలా చాలా ఆనందంగా ఉందండి.
నియోజకవర్గ స్థాయి నుంచి కూడా అందరూ రావడం జరిగింది. స్వచ్ఛందంగా వచ్చి నామినేషన్ ప్రక్రియలో పాల్గొనటం, వారి యొక్క అభిమానాన్ని ఈ విధంగా చూరుకోవటం చాలా సంతోషం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గౌరవ మరి శాసనమండలి సభ్యులు, మన నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి శ్రీ గౌరవ ఎమ్మెల్సీ thotatrimurthulu గారు మరి ఈరోజు వైఎస్ఆర్ పార్టీ తరఫున నామినేషన్ వేసిన సందర్భంగా మరి విశేష ప్రజానీకం మరి ఆయన యొక్క గెలుపును కోరుతూ మరి గ్రామ గ్రామాల నుంచి మరి అధిక సంఖ్యలో వచ్చి పాల్గొన్నారు. ఇది యొక్క ఆయన యొక్క స్వయం కృషి. ఎందుకంటే అలుపెరగని ప్రజా సేవకులు ఎవరైనా ఉన్నారంటే ఒక thotatrimurthulu గారే. నిరంతరం ప్రజా సమస్యలపై అలుపెరగని పోరాటం చేసే నాయకులు మా thotatrimurthulu గారు. కులం, మతం, వర్గం చూడకుండా ప్రతి ఒక్కరి సమస్యను కూడా మరి ఆయన క్షుణ్ణంగా పరిశీలించి వారి సమస్యకు పరిష్కరించే నాయకుడు, ప్రతి పేదవాడి కష్టం తెలిసిన నాయకుడు. మరి అటువంటి నాయకుని mandapeta నియోజకవర్గ ప్రజలంతా గెలిపించుకుని మరి ఈరోజు mandapeta నియోజకవర్గ అభివృద్ధికి బాటలు వేసే దిశగా మరి ప్రతి ఒక్కరు కూడా మన తోట మన ఎమ్మెల్యే అనే నినాదంతో గ్రామ గ్రామాన్న వినిపిస్తుంది. మరి ఇది ఆయన యొక్క విజయం తథ్యమని ఈ సభాముఖం మీ అందరికీ తెలియజేసుకుంటూ మరి ప్రతి ఒక్కరు కూడా ఆయన యొక్క విజయానికి ఆకాంక్షిస్తూ మరి ఈరోజు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి సెలవు తీసుకుంటాం.